హాయ్ అండి, మీరు చూసేది గన్ పౌడర్. గన్ పౌడర్ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. దోశల పైన ఇడ్లీ పైన వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. హాయ్ అండి, నమస్తే, welcome to Sunitha Solapur. ఈరోజు నేను గన్ పౌడర్ చేస్తున్నానండి. గన్ పౌడర్ అంటే దోశపై మనం చల్లుకుంటాం కదా పౌడరు, పప్పుల పొడి అంటారా, ఇది ఏమంటారో తెలియదు కానీ గన్ పౌడర్ అంటారు అనేది నాకు తెలుసు. అయితే ఈ పొడి ఎంత టేస్ట్గా ఉంటుందంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పొడితోటి స్పాంజ్ దోశలు ఉంటాయిగా, ఆ దోశలు పొడి నెయ్యి అంటించుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీ పైన కూడా ఈ పొడి జల్లుకొని నెయ్యి వేసుకొని తింటే చట్నీ కూడా అవసరం లేదండి, అంత టేస్టీగా ఉంటుంది. అయితే ఇది ఎలా చేసుకోవాలంటే ఒక వెడల్పాటి ఫ్రై ప్యాన్ పెట్టుకోవాలి. ఒక చిన్న సైజ్ కప్పు తీసుకున్నానండి, అందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు పడతాయి. అన్నీ అదే మెజర్మెంట్తో వేస్తాను నేను. ఫ్రై ప్యాన్ హీట్ అయిన తర్వాత శనగపప్పు వేసుకున్నాను, తర్వాత మినపప్పు కూడా వేసుకున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టి కాసేపు వేయించాక ఎండుమిర్చి వేసుకోవాలండి. ఎండుమిర్చి ఒక పది పన్నెండు ఎండుమిర్చి వేసుకోవాలి. సన్నని ఫ్లేమ్ మీద వేయించుకోవాలండి. కరివేపాకు వేసుకుంటాను. కరివేపాకు క్రిస్పీగా అవుద్దండి. ఇది మొత్తం వేగేసరికి ఎండిన మిరపకాయలు కరివేపాకు మొత్తం క్రిస్పీగా అవుద్ది. ఒక స్పూన్ బియ్యం వేసానండి. అదే మెజర్మెంట్ తోటి చిన్న కప్ తోటి నేను ధనియాలు వేసాను. జీలకర్ర సగం కప్పు వేసాను. మళ్ళీ వేయించుకోవాలి. మిరియాలు కూడా సగం కప్పు వేసాను, ఎందుకంటే చాలా ఘాటుగా ఉంటుంది కదా, పిల్లలు కూడా దోశలు తింటారు కదా, అందుకే నేను సగం కప్పు వేసుకున్నాను. కాస్త స్పైసీ ఎక్కువ కావాలనుకునేవారు ఒక కప్ కూడా వేసుకోవచ్చు. మీరు ఫస్ట్ టైము మా వీడియో చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి. అదే కప్పుతోటి ఒక కప్పు వేరుశనగ గుండ్లు వేసుకున్నాను. స్లిమ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి, హై ఫ్లేమ్ అస్సలు పెట్టకూడదు. అలా అయితే అన్నీ మాడిపోతాయి, కమర కమర వాసన వస్తుంది, టేస్టీగా ఉండదు. అందుకని సిమ్లో పెట్టి వేయించుకుంటే చాలా బాగా వస్తుంది. ఇది వేయించేటప్పుడు మంచి అరోమా వస్తుందండి. పుట్నాలు కూడా వేసుకున్నానండి అదే కప్పుతో. వెల్లుల్లి రెబ్బలు కూడా వేసాను. ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. ఎండు కొబ్బరి వేసుకొని వేయించుకోవచ్చు, కానీ నా దగ్గర ఎండు కొబ్బరి లేదు, మీరు వేసుకోండి.
ఇలా సన్నని ఫ్లేమ్ మీద వేయిస్తుంటే అరోమా ఎంత బాగా వస్తుందో. ఈ వాసనకి చుట్టుపక్కల ఇళ్ళల్లో అందరి దగ్గర ఇలా వాసన తెలిసిపోద్దండి. ఏం చేస్తున్నావు అని అడిగేస్తారు దగ్గర దగ్గర ఇల్లుంటే. ఇందులో రెండు మూడు చింతపండు రెమ్మలు వేసుకున్నాను. అవి కూడా క్రిస్పీగా అవుతాయండి వేగి. ఒక కప్పు నువ్వులు వేసుకున్నాను. ఉప్పు రుచికి సరిపడినంత ఇప్పుడే వేసానండి. ఇది కాస్త నెమ్మదిగా చేసుకునే ప్రాసెస్ అండి. ఇది గడబడ చేస్తే ఇది కరెక్ట్ కాదు. ఇవన్నీ వేయించిన తర్వాత ఒక టెన్ మినిట్స్ రెస్ట్ రెస్ట్ ఇవ్వాలండి. చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన పౌడరు ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకుంటే సిక్స్ మంత్ అయినా ఉంటుందండి. ఇది ఇడ్లీపై, దోశపై అన్నిటితోటి చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.